Andhra Ooty News స్వాగతం.
అంతేకాదు, కనుక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ గురుకులాలకు సంబంధించి నాన్ ట్రైబ్ టీచర్స్ ఉన్నంత వరకు, నాన్ ట్రైబ్ టీచర్స్ ఉన్నంత వరకు వాళ్ళకంతా కూడా రెగ్యులర్ చేసుకున్నటువంటి పరిస్థితి జీవో తెచ్చుకొచ్చారు. నాన్ ట్రైబ్ అందరు కూడా రెగ్యులర్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఎస్టీ వాళ్ళు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి సందర్భంలో వారికంతా జీవోలంతా కూడా పక్కన పెట్టేసి వాళ్ళకి జీతం పెంచకుండా, జీతాలు పెరగకుండా, రెగ్యులర్ చేయకుండా మొత్తం తొక్కి పట్టేసినటువంటి పరిస్థితి వచ్చింది. గురుకులాలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి గురుకులాలకు సంబంధించి మొత్తం ఈరోజు నాన్ ట్రైబ్ ఈరోజు పెత్తనం చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి గురుకులాలకు సంబంధించి, గిరిజన గురుకులాలకు సంబంధించి గిరిజన అభ్యర్థులకి ఇక్కడ రెగ్యులర్ చేయకుండా నాన్ ట్రైబ్కి ఇక్కడ రెగ్యులర్ చేసి గిరిజనులకు రెగ్యులర్ చేయకుండా ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఆ రకంగా చేసి బయలు కూడా మొత్తం మార్చేశారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం. భవిష్యత్తులో ఎవరు కూడా మనలాంటి వారు ఇక్కడ గిరిజనులు అనేవాడు ఇక్కడ ఉద్యోగం చేసేదానికి మొత్తం రెగ్యులర్ అయ్యేదానికి లేకుండా మార్చి పారేసినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి గిరిజనుల గురుకులాల్లో బైలా మార్చాలి. బైలా మార్చి వాళ్ళు సిఆర్టీలుగా అవుట్సోర్సింగ్ నుంచి సిఆర్టీలుగా కన్వర్ట్ చేయాలి. కన్వర్ట్ చేసిన తర్వాత రెగ్యులర్గా వాళ్ళకి ఏ రకమైతే గతంలో ఉన్నటువంటి నాన్ ట్రైబ్కి ఏ రకమైతే రెగ్యులర్ చేశారో ఇక్కడ ఉన్నటువంటి ట్రైబుల్ కూడా ట్రైబల్ గురుకులాల్లో ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము గిరిజన సంఘంగా, ఈ ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ రకమైనటువంటి వ్యత్యాసాలు చూపిస్తే, భవిష్యత్తులో ఈ రకమైనటువంటి వ్యత్యాసాలు చూపిస్తే జరిగేటువంటి ఉద్యమాలకి, జరిగేటువంటి పరిణామాలకి ఈ ప్రభుత్వాలు పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టుకొని వాళ్ళు వెంటనే బయలుకున్నటువంటి వాళ్ళకు అవుట్ సోర్సింగ్ నుండి సిఆర్టీగా కన్వర్ట్ చేసి ఏదైతే ఇప్పుడు డిఎస్సిలో తీస్తున్నటువంటి పోస్టులంతా డిఎస్సిలో వాళ్ళకి మినహాయించి ఖచ్చితంగా వారికి సమాన పనికి సమాన వేతనం ఇచ్చేటువంటి మూడు సమస్యల వారికి పరిష్కారం చేసి వెంటనే విధుల్లో పంపించాలని చెప్పేసి అంత దాకా మేము ఉద్యమం కొనసాగిస్తామని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తూ భవిష్యత్ ఉద్యమానికి ఇప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే, భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమాలకి పూర్తిగా మీరు మద్దతుగా నిలబడి ఉపాధ్యాయులు వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
వీడియో వద్దు, ఫోటోలు వీడియో. తమ్ముళ్ళు, ఈరోజు మనకు ఎన్నో ఏళ్లుగా తరగతులు చెప్పి ఈరోజు వాళ్ళ బాధ కోసం ఈరోజు వాళ్ళు ఎన్నో బాధలతో వాళ్ళు రోడ్డెక్కారు. సో వాళ్ళకి సపోర్ట్గా మనం నిలబడ్డాము.